ప్రియమైన సహోదరులారా, దేవుని పేరట అందరికీ వందనములు. ఇదే ఈరోజు బైబిల్ని ఎప్పుడు మనము ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ఒక లైన్గా చదువుకుంటూ వెళ్తుంటాము. అయితే అందులో ఉన్న మనకి విషయాలు ఎక్కువ శాతం గుర్తుగా ఉండదు. ప్రతి విషయాన్ని చదివినప్పుడు గుర్తుంటుంది, కానీ తర్వాత మనకి గుర్తుండదు. ఈ విధంగా bible చదవడం వల్ల ప్రతి విషయాన్ని మనకి గుర్తుండాలంటే బైబిల్ని కొన్ని పార్ట్స్గా విడదీయడం జరిగింది. ఈ విధంగా చదివితే గుర్తుంటుందని అనుకుంటున్నాను. అయితే బైబిల్ని కొన్ని యుగాలుగా విడదీయడం జరిగింది. అయితే ప్రతి యుగానికి కొన్ని పార్ట్స్ ఉంటాయి. ఆ విధంగా చదివినట్లయితే bible మనకు జ్ఞాపకం ఉంటుందని నేనైతే భావిస్తున్నాను. అయితే మొదట సృష్టి యుగము. అయితే దీనిలో దేవుడు సృష్టించిన ప్రపంచము adikandamu 1వ అధ్యాయము 1 నుంచి 31 వచనాల వరకు. అలాగే రెండవది ఆదాము అవ్వ, adikandamu 2వ అధ్యాయము 4వ వచనం నుంచి 25వ వచనం వరకు. తరువాత ఏదెను తోట, adikandamu 2వ అధ్యాయము 8వ వచనం నుంచి 17వ వచనం వరకు. పాపములో పడిన మనిషి, adikandamu 3వ అధ్యాయము 1వ వచనం నుంచి 24వ వచనం వరకు. అయితే ఇది మొట్టమొదట సృష్టి యుగము. ఈ రెండో పార్ట్ కింద జలప్రలయము. దీనిలో నోవహుకు గురించి adikandamu 6వ అధ్యాయము 9వ వచనం నుంచి 22వ వచనం వరకు. అలాగే నీటి ప్రళయము adikandamu 7వ అధ్యాయము 1వ వచనం నుంచి 24వ వచనం వరకు. అలాగే తర్వాత దేవుని యొక్క వాగ్దానము adikandamu 9వ అధ్యాయము 8వ వచనం నుంచి 17వ వచనం వరకు. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే నోవహు వంశావళి అలాగే ఉంటాయి. అయితే బైబిల్లో ఉన్న మెయిన్ టాపిక్స్ ఇక్కడ రాయడం జరిగింది. మూడోదిగా మనం చూసుకున్నట్లయితే పితరుల కాలము. పితరుల కాలంలోనే మొదట అబ్రహాము adikandamu 12వ అధ్యాయం నుంచి 25వ అధ్యాయం వరకు, ఇస్సాకు adikandamu 21వ అధ్యాయము 1వ వచనం నుంచి 7వ వచనం వరకు, అలాగే adikandamu 24వ అధ్యాయం నుండి 28వ అధ్యాయం వరకు.
తర్వాత యాకోబు 25వ అధ్యాయము 19వ వచనం నుంచి 34వ వచనం వరకు, అలాగే 28 నుంచి 35 అధ్యాయాలు. అలాగే యోసేపు Adikandamu 37వ అధ్యాయము 39 నుంచి 50 అధ్యాయాల వరకు. నాలుగవ టాపిక్ ఈజిప్ట్లో దాసత్వ కాలము. యోసేపు మరియు అతని సహోదరులు Adikandamu 42వ అధ్యాయం నుంచి 45వ వచనం వరకు. అలాగే మోసే జననము నిర్గమకాండము 1వ అధ్యాయము 8వ వచనం నుంచి 22వ వచనం వరకు మరియు 2వ అధ్యాయము 1 నుంచి 10వ వచనం వరకు. దేవుడు మోసేను పిలిచాడు. నిర్గమకాండము 3వ అధ్యాయము 1వ వచనం నుంచి 22వ వచనం వరకు. అలాగే ఐదో టాపిక్గా అరణ్య యాత్ర. దీనిలోని ఇశ్రాయేలు విడిపోవడము నిర్గమకాండము 7వ అధ్యాయం నుండి 12వ అధ్యాయం వరకు. ఎర్ర సముద్రము నిర్గమకాండము 14వ అధ్యాయము 1వ వచనం నుంచి 31వ వచనం వరకు. అలాగే సీనాయి పర్వతము నిర్గమకాండము 19వ అధ్యాయము 1వ వచనం నుంచి 25వ వచనం వరకు. అలాగే 10 ఆజ్ఞలు నిర్గమకాండము 20 అధ్యాయము 1వ వచనం నుంచి 17వ వచనం వరకు. తర్వాత న్యాయాధిపతుల కాలము. న్యాయాధిపతుల కాలంలోని గిద్యోను న్యాయాధిపతులు 6వ అధ్యాయం నుంచి 8వ వచనం వరకు. అలాగే సంసోను కోసము న్యాయాధిపతులు 13వ అధ్యాయం నుండి 16వ అధ్యాయం వరకు. అలాగే దెబోరా న్యాయాధిపతులు 4వ అధ్యాయం నుంచి 5వ అధ్యాయము. అలాగే రూతు గురించి 1వ అధ్యాయం నుంచి 4వ వచనం వరకు. అలాగే రాజుల కాలము. రాజుల కాలంలో మొదట సౌలు 1వ సమూయేలు 9వ అధ్యాయం నుంచి 31వ అధ్యాయం వరకు. అలాగే దావీదు 1వ సమూయేలు 16వ అధ్యాయం నుండి 31 వరకు. అలాగే 2వ సమూయేలు 1వ అధ్యాయం నుంచి 24 వరకు. తరువాత సొలొమోను రాజు 1వ రాజులు 1వ అధ్యాయం నుండి 11వ అధ్యాయం వరకు. తరువాత దేవాలయ నిర్మాణము 1వ రాజులు 6వ అధ్యాయం నుంచి 8వ అధ్యాయం వరకు. తర్వాత రాజ్య విభజన 1వ రాజులు 11వ అధ్యాయము 26వ వచనం నుంచి 40వ వచనం వరకు. అలాగే 12వ అధ్యాయము 1వ వచనం నుంచి 33వ వచనం వరకు. తర్వాత బబులోనీయులు గెలుచుకున్న కాలము దానియేలు గ్రంథము 1వ అధ్యాయం నుండి 12వ అధ్యాయం వరకు, అలాగే ఎస్తేరు 1వ అధ్యాయం నుండి 10వ అధ్యాయం వరకు, ఎజ్రా 1వ అధ్యాయం నుండి 10వ అధ్యాయం వరకు, నెహెమ్యా 1వ అధ్యాయం నుండి 13వ అధ్యాయం వరకు. అయితే పాత నిబంధన పుస్తకంలో ఈ 8 టాపిక్స్ విడదీయడం జరిగింది. అయితే మెయిన్ మొత్తము బైబిల్లో ఉన్న మెయిన్ క్యారెక్టర్స్ని ఇక్కడ చూపించడం జరిగింది. మిగతా ఎక్కువగా ఉన్నందున కొత్త నిబంధన పార్ట్ 2గా తర్వాత చేయడం జరుగుతుంది. ఈ వీడియో ఎక్కువ లెంత్ అవుతుంది, అందువలన కొత్త నిబంధన యొక్క వివరణ పార్ట్ 2లో ఇవ్వడం జరుగుతుంది. అందరూ గమనించగలరు.